హాయ్ అండి, welcome to my channel. ఇది ఈ బ్లౌజ్ అయితే వన్ అండ్ హాఫ్ అవర్లో నేను స్టిచ్చింగ్ చేసేయాలి. డైరెక్ట్ నేను వీడియో ముందే ఓపెన్ చేసేసాను. అసలు ఎలా వచ్చింది ఏంటి నాకే అర్థం కాలేదు, అందుకని వీడియోలో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను. ఆ ఫ్రంట్ నెక్ అయితే అసలు ఏటి ఏటో నాకే అర్థం కాలేదు, చూడాలి. ఫస్ట్ ఇది అనేది బ్యాక్ పార్ట్ నెక్స్ అనమాట. అంతకుముందు రౌండ్సే ఎక్కువ ఇచ్చేవాడు, ఇప్పుడు కంప్యూటర్ వర్క్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఎన్ని మోడల్స్ నెక్స్ అయితే అన్ని మోడల్స్ నెక్స్ అవైలబుల్గా ఉన్నాయి. మగ్గం వర్క్ ఎన్ని ఎన్ని మోడల్స్ వచ్చినా మనం కుట్టగలం, కంప్యూటర్ వర్క్ కుట్టలేము. ఎందుకంటే అది మిషన్ వేస్తుంది, అది చెప్పినట్టు మనం వినాలి కానీ మనం చెప్పినట్టు అది ఎందు. అందుకని కొంచెం టైం పడుతుంది, టైం అయితే పడుతుంది. వాళ్ళు వన్ అండ్ హాఫ్ అవర్ అన్నారు, మేము టూ అవర్స్కి ఇచ్చేసాం అనుకోండి, అది వేరే విషయం. అసలు వెనక టజిల్స్ అసలు ఎంత బాగున్నాయో, ముందు ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ సూపర్గా ఉంది స్టిచ్చింగ్ చేసిన తర్వాత. మీకు ఎవరికన్నా ఇలానే కావాలంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. వర్క్ స్టిచ్చింగ్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్, స్టిచ్చింగ్ అన్నీ ఉంటాయి. మీకు ఏదన్నా అర్జెంటుగా ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా చూసి మేము కాంటాక్ట్ అవ్వాలన్నా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టండి.